వైసిపి హయంలో వాలంటీర్ వ్యవస్థ పెట్టిన అనంతరం ప్రజలకు ప్రజాప్రతినిధులకు సంబంధాలు పూర్తిగా తెగిపోయాయని బీజేపీ కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్ అన్నారు. ప్రజలకు అవసరమైన వాటిని వాలంటీర్లకు తెలియజేస్తే వారు నిర్లక్ష్యం వహించేవారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రజలకు చేరువవుతూ వారి సమస్యలను పరిష్కరించగలుగుతున్నామని చెప్పారు. నలభై తొమ్మిదవ డివిజన్ టైలర్పేటలోని తన కార్యాలయంలో కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. తన డివిజన్ పరిధి టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురు సంబంధించి ప్రేజర్పేట బాప్టిస్ట్ చర్చ్ వరకు విస్తరించి ఉందని, ఈ పరిధిలో ఉన్న సమస్యలను గతంలో అధికారులకు తెలియజేశానని, ఇప్పుడు కూడా అదే సమస్య చెప్పానన్నారు. స్థానికంగా మంచినీటి రిజర్వాయర్ ఉన్నప్పటికీ ఇక్కడ వారికి నీరు సరిగ్గా రావటం లేదన్నారు. ఇక్కడ రిజర్వాయర్ నిర్మించి సింగినగర్కి నీరు తరలించడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. టెక్నికల్గా ఏదైనా సమస్య ఉంటే తనకు చెప్పాలని పదే పదే అడిగిన వైసీపీ హయాంలో నిద్రావస్థలో అధికారులు ఉండేవారని మండిపడ్డారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రజాప్రతినిధులకు అధికారం ఇస్తే స్థానిక సమస్యలను పరిష్కరించుకోగలుగుతున్నామన్నారు. ఇక్కడ మంచినీటి సమస్య పరిష్కరించిన తరువాతే అధికారులు వేరే ప్రదేశానికి నీరు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. అధికారుల అశ్రద్ధ వల్లనే ఈ సమస్య ఇంతకాలం పరిష్కారం అవ్వలేదని, వాలంటీర్ వ్యవస్థ వల్ల అధికారులకు నిర్లక్ష్యం ఎక్కువై ప్రజా సమస్యలు పట్టించుకోలేదన్నారు. ప్రైజర్పేట, టైలర్పేట ప్రాంతాలలో ప్రతి ఒక్కరికి మంచినీరు ఇవ్వటం తన బాధ్యత అని, ఇచ్చే వరకు ఏ సమస్య వచ్చినా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని, నీరు అందించి తీరుతామని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. నేను బుల్లా విజయ్ కుమార్, నలభై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ని. నా నలభై తొమ్మిదో డివిజన్లో టైలర్పేట ఒక భాగంగా ఉంటుంది, ప్రైజర్పేట ఒక భాగంగా ఉంటుంది. ఎర్రకట్ట మీద ఉన్నటువంటి తెలుగు బాప్టిస్ట్ చర్చ్ దగ్గర నుంచి టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర వరకు ఎదురుగా ఉన్నటువంటి నన్నే సాహెబ్ వీధి వరకు నా డివిజన్ భౌగోళికంగా పరిధి విస్తరించి ఉంది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం అని చెప్పేసి పలుమార్లు నేను వాటర్ డిపార్ట్మెంట్కి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఉన్నటువంటి అధి అధికారులు ఎవరైతే ఉన్నారో గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ బాగా తెలుసుకొని నా మాటలు జాగ్రత్తగా వినాలి. గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు ప్రత్యక్షంగా ప్రజాప్రతినిధిని పక్కన పెట్టేయడం జరిగింది. అది కార్పొరేటర్ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, వార్డు కౌన్సిలర్ కానివ్వండి, వార్డు మెంబర్ కానివ్వండి, పంచాయతీ మెంబర్లు కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ వైసీపీ ప్రభుత్వం పెట్టిన తర్వాత ప్రజాప్రతినిధులకి ప్రజలకి సంబంధాలు తెగిపోయినాయి. దీనివల్ల ఏమైందంటే ప్రజలకు కావాల్సినటువంటి అన్నీ కూడా వాలంటీర్లు చెప్పడం, వాలంటీర్లు అశ్రద్ధ చేయటం జరగటం జరిగింది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థను ఎప్పుడైతే దూరం పెట్టడం జరిగిందో ప్రజాప్రతినిధులు ప్రజలకు దగ్గర చేరువ అవుతున్నారు. ఈ చేరువ అవుతున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ప్రజాప్రతినిధులకి విషయాలకి వస్తున్నాయి. నేను నలభై తొమ్మిదో డివిజన్లో ఇక్కడ ఉన్నటువంటి సమస్యని అంతకుముందు అధికారులకి చెప్పడం జరిగింది. అయినా సరే వాళ్ళు పట్టించుకోవాలా. ఎప్పుడైతే ఇవాళ నేను అధికారులందరినీ పిలిపించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన కమిషనర్ గారితో మాట్లాడటం, జోనల్ కమిషనర్ గారితో మాట్లాడటంతో అధికారులందరూ కూడా కదిలి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ సమస్య ఏంటంటే ప్రైజర్పేట ఏరియాలో రిజర్వాయర్ ఉంది, దాని పక్కనే ట్యాంక్ ఉంది. కానీ టైలర్పేటకి ప్రైజర్పేటకి నీళ్ళు రావు. ఈ వింత చూడండి, ఇక్కడ రిజర్వాయరు ప్రైజర్పేటలో ఎక్కడైతే రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్లో నీళ్లు నింపడం జరుగుతుంది. రోజు నీళ్లు నింపుతూ ఉంటారు. కానీ అంతకుముందు నలభై తొమ్మిదో డివిజన్ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా చేసిన వాళ్ళు దీని విషయం ఏమాత్రం పట్టించుకోవాలా. ఇక్కడ స్థానికంగా చేసినటువంటి అప్పుడు ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయినా సరే జరగల. ఎందుకు జరగలేదంటే వాళ్ళకి టెక్నికల్గా ఉన్నటువంటి ప్రాబ్లం తెలియదు.
ఇక్కడ నేను ఐడెంటిఫై చేసి రిజర్వాయర్ ఉన్న చోట ఆ డివిజన్లో వాళ్ళకి పబ్లిక్కి ప్రజ ప్రజలకి మంచినీళ్ళు అందట్ల. కారణం ఏంటంటే అది సింగనగర్ కోసం ప్రజ ఇక్కడ ఉన్నటువంటి రిజర్వాయరు నింపడం జరుగుతుంది. నేను ఇక్కడ అడిగేటువంటి ఒకే ఒక ప్రశ్న ఏంటంటే, ఫ్రైజర్పేట నా ఏరియాలో రిజర్వాయర్ కట్టి పక్కన ఉన్న ఇంకో ట్యాంక్ కూడా అప్పుడు రాజగోపాల్ గారు ఎంపీగా ఉన్నారు, ఆయన కట్టించాడు. దాన్ని నిరుపయోగంగా ఉంచారు. ఇప్పుడు వరకు కూడా దాన్ని ఎక్కడ కూడా నీళ్లు నింపడం కానీ చేయలే. రిజర్వాయర్లో మేము నీళ్లు నింపుతున్నారు, సింగనగర్కి వెళ్ళిపోతున్నాయి. నాకు నేనున్న నేను చెప్పేది ఏంటంటే, టైలర్పేటకి సంబంధించింది కానివ్వండి, ప్రైజర్పేటకి సంబంధించింది, ఇక్కడ ఉన్నటువంటి నీళ్ల సదుపాయం ఎందుకు కల్పించలేకపోతున్నారు? టెక్నికల్గా మీకున్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి అని అధికారులకి చాలాసార్లు వివరించడం జరుగుతుంది. కానీ స్పందన లేదు. అంటే వైసీపీ ప్రభుత్వంలో ఆ వాలంటీర్లు చూసుకుంటున్నారని పైనున్న అధికారులందరూ నిద్రావస్థలో ఉన్నారు. ఇవాళ లేపుతున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు కానీ మా ఎంపీ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి అధికారులు కట్టబెట్టి అధికారాలు కట్టబెట్టి ఈరోజు డివిజన్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా బయటకు తీసుకొస్తుంటే ఇన్ని బయటకు వస్తున్నాయి. మరి అంతకుముందు ప్రభుత్వంలో ఎందుకు చేయలేదు ఇవన్నీ అని చెప్పి నేను ప్రశ్నించదలుచుకున్నా. ఇక్కడ మా రిజర్వాయర్లో ఉన్నటువంటి నీళ్లు మాకే అందించాలి, మా ప్రైజర్పేటలో మా టైలర్పేటలో ఉన్నటువంటి ప్రజలకి నీళ్లు అందించాలి. అలాగే ప్రైజర్పేటలో కొండ ప్రాంతంలో సగం ఓడిఏ పంపని పాతతరంలో పాతరంలో పాత రోజుల్లో వేశారు, వాళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. కింద మున్సిపల్కి సంబంధించినటువంటి మట్టా లాజర్ స్కూల్ దగ్గర నుంచి మోటూరు హనుమంతరావు స్కూల్ వరకు కూడా ఎర్రగడ్డ మీద ఉన్నటువంటి నిలువుగా రైట్ సైడ్లో ఉన్న ప్రైజర్పేట ప్రాంతాల్లో ఉంటున్నటువంటి వాళ్ళకి నీళ్లు రావట్లా. ఇది అధికారులు పరిశీలించి దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో టెక్నికల్ ప్రాబ్లం ఏంటని నేను అడుగుతుంటే వాళ్ళ సమాధానం చెప్పట్లా. అంటే ఇప్పటి వరకు ఇక్కడ చేసినటువంటి అధికారులకి ఆ విషయం తెలియలా. ఎందుకు తెలియలేదంటే అశ్రద్ధ. వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత ప్రజాప్రతినిధులకి అధికారులకి సంబంధాలు తెగిపోయినాయి. అలాగే పబ్లిక్కి ప్రజాప్రతినిధులకి సంబంధాలు తెగిపోయినాయి. ఈ వాలంటీర్ వ్యవస్థ పక్కకి వెళ్ళిన తర్వాత ఇవాళ మేము సమస్యలు పరిష్కరిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రైజర్పేట టైలర్పేటలో నిండు కుండలాగా ఎట్టి పరిస్థితుల్లో పుష్కలంగా నీళ్లు ఇప్పించే బాధ్యత కార్పొరేటర్గా నేను తీసుకుంటున్నా. అధికారులను వెంట పెట్టుకొని ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా బయటికి తీస్తాను. ఎట్టి పరిస్థితుల్లో అధికారులతో ఈ టెక్నికల్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసి పుష్కలంగా నీళ్ళు ఇచ్చే బా నీళ్ళు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అధికారులు కూడా చాలామంది నన్ను అడుగుతున్నారు, మీ ప్రభుత్వంలోనే కదా అధికారులు ఉందని. అంటే పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది, ఇక్కడ పాలన కొనసాగిస్తుంది మేయరు వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళు.
మేం కాదు, కూటమి రాష్ట్ర ప్రభుత్వంలో కూటమి ఉంది. ఇదంతా కూడా సాల్వ్ చేసుకుంటానికి మేమే కూడా నడుం బిగించాం. ఎట్టి పరిస్థితుల్లో అధికారులతో పనిచేయిస్తాం. నిద్రావస్థలో ఉన్నటువంటి అధికారులు కూడా ఎట్టి పరిస్థితుల్లో లేపుతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ పుష్కలంగా నీళ్లు ఇప్పించేంత వరకు కూడా నిద్రపోనని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.